Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండల పరిధిలోని మామిళ్ళపల్లె సమీపంలో ఉన్న ఇందిరానగర్లో 20 లక్షల రూపాయలతో చేపట్టే సిమెంట్ రోడ్డు నిర్మాణానికి కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణచైతన్య రెడ్డి గురువారం శంకుస్థాపన చేశారు.
మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధర లక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మి విజయలక్ష్మి సరస్వతి. నీళ్ళు పట్టుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం రచితాచల శృంగార మధ్యస్థాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం హిమాచల మహావంశ పావనాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుందరాత్మాంగ సౌందర్య శరీరాయ నమః. ఓం ఐం హ్రీం మహాతీర్థ సౌందర్య లావణ్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకర శేఖర ప్రాణవల్లభాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాపంచ స్వరూపాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం వజ్రమాణిక కటక కిరీటాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం కస్తూరు తిలకల్లో లటిలాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం భస్మరేఖాంకిత సన్మకాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం గజాంబరోధలోచనాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతా స్తోత్రభయాంచ కృత్వా భవత్సరాం తత్సపతపరిణ్యమద్భవదేవసతీం ఏవ్యో న ప్రచోదయాత్.
ఈ కార్యక్రమంలో ఇందిరానగర్ తెలుగుదేశం party incharge Mallireddy Venkata Subbareddy, Balasubbareddy, contractor Sai Krishna Reddy, Kadapa corporation అధికారులు, ఇంజనీర్లు, చింతకొమ్మదిన్నె మండల స్థాయి అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
20 లక్షల రూపాయలకి ఈరోజు సిమెంట్ రోడ్లు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంకొక 5 రోడ్లు ఉన్నాయి, అవి కూడా 3-4 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి అందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అవన్నీ పూర్తి చేసి ఈ డ్రైన్స్ అన్నీ కూడా మెయిన్ డ్రైన్ కనెక్ట్ చేసేసి ఎక్కడ కూడా డ్రైన్స్, రోడ్స్ ఇష్యూ లేకుండా ఇందిరానగర్లో చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎందుకనంటే ఇందిరానగర్ ఎప్పటి నుంచో పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, జనాలు పెరుగుతూ ఉన్నారు, ఎక్కడెక్కడోలో ఉన్నారు, ఇక్కడ మాకు ఓట్లు లేవు అన్న పరిస్థితి. ఇవన్నీ మాకు వచ్చే ఓట్లు కాదు, కొన్నే ఓట్లు వస్తాయని చెప్పి ఎక్కడ ఎక్కడ అవసరం ఉంటే దాని ప్రకారం చేస్తున్నారు. అట్లా కాకుండా ఒక ప్రణాళిక ప్రకారం మొత్తం లేఅవుట్ అంతా కూడా ఎక్కడెక్కడ ఏ అవసరం ఉన్నాయో చూసుకొని మంచినీటి సమస్య, డ్రైనేజీలు, రోడ్లు ఇవన్నీ కూడా మెరుగుపరచడానికి ప్రణాళికలు రూపొందించాలని చెప్పాము. అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా అదే పనిగా వచ్చి చూస్తున్నారు. అవన్నీ కూడా నోట్ చేసుకొని తప్పకుండా తొందరలో ఒక సొల్యూషన్ చూస్తామని చెప్పి డెవలప్మెంట్తో ముందుకు పోతాము.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.